Hi friends, welcome to MEE RUCHI. This is Siri. ఈరోజైతే ఆంధ్ర స్టైల్ పీతల పులుసునైతే ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పీతలను శుభ్రం చేసుకుని కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చికి చిన్నగా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన బాండీ పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిర్చి అలానే ఆనియన్ పేస్ట్ని వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు వేగిన ఆనియన్ పేస్ట్లో అయితే బాగా శుభ్రం చేసుకున్న పీతలను అయితే వేసుకోవాలి. పీతలను అయితే వేసేసాం కదా, ఇప్పుడు దీనిలో పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. మన ఆంధ్ర వాళ్ళు చేపల పులుసులో అయితే బెండకాయ వేసుకుంటారు కదా, అలానే పీతల పులుసులో వంకాయ వేసుకుంటారు కదా. ఇప్పుడైతే మనం వంకాయని కట్ చేసుకుని కడిగి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఒకసారి కలిసేలాగా కలుపుకుని ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసుకోవాలి. చింతపండుని ముందుగానే నానబెట్టుకుని పులుసు తీసుకుని వేసుకోవాలి. అలానే ఒక మిక్సీ జార్ తీసుకుని ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ పాటు మూత వేసుకోవాలి. మీరు కూడా ఇలానే చేసుకుంటారా పీతల పులుసు? అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేసి చూడండి. నేను చేసిన ప్రతి రెసిపీ నోటిఫికేషన్గా వస్తుంది. అలానే నా ఛానల్లో మీకు రెసిపీస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. పులుసు అయితే దగ్గర పడింది కదా, ఇప్పుడు దీనిలో కొత్తిమీర, కరివేపాకు వేసుకుని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచడం వల్ల ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పీతల పులుసు మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్లో ఏ రెసిపీ నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.